హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారా అండి? మేమైతే బాగున్నామండి. Welcome back to our channel NR thoughts. నేను మీ రమ్య. ఈరోజు వీడియోలో అయితే బీరకాయ ఫ్రై ఏ విధంగా చేసుకోవాలో సింపుల్ ప్రాసెస్లో చూపిస్తున్నాను చూడండి. ముందుగా అయితే బీరకాయ ముక్కలను అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించి స్టవ్ పైన ప్యాన్ పెట్టి ప్యాన్ వేడెక్కాక అందులోకి తగినంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కూడా వేడెక్కాక అందులోకి కొంచెం జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అవ్వాలి. అందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోవాలి. అవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అందులోనే తగినంత పసుపు, ఒక టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. అది కొంచెం ఫ్రై అయ్యాక అందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను వేసి బాగా కలుపుకోవాలి. దాన్ని ఒక 5-10 మినిట్స్ దాకా మగ్గించుకోవాలండి. బీరకాయ తొందరగానే మగ్గిపోతాయి. బయట పనంతా కంప్లీట్ అయ్యాక నేనైతే ఇంట్లో కిచెన్లో వంట అయితే చేస్తున్నాను. ఈరోజు మా దగ్గర అయితే వాన పడడం అయితే తక్కువైంది, వర్షాలు అయితే రావట్లేదు. బీరకాయ కూర కాబట్టి రైస్ అయినా చపాతీ అయినా చాలా బాగుంటుందండి. నేను రైస్తో పాటు చపాతీ కూడా చేశాను. ఓకే అండి, నెక్స్ట్ అయితే ఇక్కడ బీరకాయ ముక్కలు అయితే కొంచెం మగ్గాయి. ఇంకొక 2-3 మినిట్స్ అలా ఫ్రై అవ్వనివ్వాలండి, మగ్గనివ్వాలి. అందులో వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మగ్గనివ్వాలి. నెక్స్ట్ అయితే మనం అందులో సరిపడినంత తగినంత ఉప్పునైతే వేసి కలుపుకోవాలి. బీరకాయ ముక్కలు అయితే ఉడికాయి. అందులోకి మనం చివరిగా సరిపడినంత కారం అయితే వేసుకొని కొద్దిసేపు అలా ఉడికించుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్గా బీరకాయ ఫ్రై ఏ విధంగా చేసుకోవాలో చూసారుగా. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఓకే అండి, మన బీరకాయ ఫ్రై అయితే రెడీ అయింది.
ఓకే అండి, నెక్స్ట్ అయితే మేమైతే భోజనం అయితే చేసాము. భోజనం చేశాకైతే నేనైతే గోరింటాకు తెంచుకొని వచ్చి గోరింటాకు అయితే మిక్సీ పట్టుకొని నేనైతే ఈ విధంగా పెట్టుకుంటున్నాను. ఆషాఢ మాసం కదండి, ఇంకా కొన్ని రోజులే ఉంది ఆషాఢ మాసం, అందుకే గోరింటాకు తెచ్చుకొని అయితే పెట్టుకున్నాను. కాళ్ళకి చేతులకు అయితే పెట్టుకున్నాను. చాలా బాగా పండింది గోరింటాకు. నేను ఆల్రెడీ షార్ట్స్లో అయితే పెట్టానండి ఈ వీడియో. గోరింటాకు అయితే చాలా బాగా పండింది. ఓకే అండి, నెక్స్ట్ అయితే ఇక్కడ నేను చపాతీకి గోధుమ పిండి అయితే కలుపుతున్నాను. ఈ వీడియో అయితే నైట్ టైంలో చేస్తున్న చపాతీ అయితే వీడియో అయితే తీశాను. నేను ఆల్రెడీ ఉదయం కూడా చేశాను. ఉదయం అయితే నేను వీడియో తీయలేదు. నైట్ అయితే చపాతీ చేస్తున్నాను, అదైతే వీడియో తీశానండి. బీరకాయ ఫ్రై కదా, చపాతీ అయితే చాలా బాగుంటుంది. రైస్ కంటే కూడా చపాతీ అయితే బాగుంటుంది కదా. మా డైలీ రొటీన్ వర్క్ అయితే ఈ విధంగానే ఉంటుందండి. ఉదయం నుంచి సాయంత్రం వరకు చేసే పనులు నేను ప్రతి వీడియోలో మీతో అయితే షేర్ చేసుకుంటానండి. దయచేసి లైక్ అయితే చేయండి. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయడం లేదు. ప్లీజ్ దయచేసి లైక్ చేయండి ఈ వీడియో నచ్చితే కనుక. ఓకే అండి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, మరో డైలీ వ్లాగ్తో అయితే నేనైతే నెక్స్ట్ వీడియోలో మీ ముందుకైతే వస్తానండి. Okay friends, bye.